కొండారెడ్డన్నా, ఈ పిల్లకాయ మన పార్టీ విద్యార్థి విభాగంలో చేరేకొచ్చినాడు.
మా పార్టీ విద్యార్థి విభాగంలో ఉండాలంటే కొన్ని క్వాలిటీస్ ఉండాలా.
నేను కాలేజీ టాపర్ అన్నా, ప్రభుత్వంలో ఉన్న ప్రతి శాఖ మీద నాకు పట్టు ఉందన్నా, పబ్లిక్ స్పీచెస్ కూడా బాగా.
ఏ ఆపో, క్వాలిటీస్ అంటే అవి కాదు. డ్రగ్స్ ఒక చోట నుంచి ఇంకో చోటకి ఎవరికి తెలియకుండా తెలివిగా సరఫరా చేయగలవా?
డ్రగ్సా?
పోలీసులు పట్టుకోకుండా తెలివిగా తప్పించుకోగలవా?
చరణ్ అనే వ్యక్తిని చెక్ చేయగా 36 LSD strips దొరికాయి. అదుపులోకి తీసుకుని విచారించడంతో కొండారెడ్డి అనే వ్యక్తి కోసం తీసుకువస్తున్నట్లు అతను చెప్పాడు. ఈగల్ టీం ఈ కొండారెడ్డి ఎవరా అని ఆరా తీయగా అతను జగన్ కు గుడివాడ అమర్నాథ్ కు సన్నిహితుడని, వైసీపీ విద్యార్థి విభాగానికి అధ్యక్షుడని తేలింది.
ఒక పక్క కూటమి ప్రభుత్వం డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఆంధ్రను చూడాలని అనేక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తుంటే, మీరేమో ప్రభుత్వం మారిన పద్ధతి మారకుండా డ్రగ్స్ యథేచ్ఛగా వ్యాపారం చేస్తూ యువత జీవితాలను నాశనం చేస్తున్నారు.
అన్న మళ్ళీ అధికారంలోకి వచ్చాక తెదేపా జనసేన వాళ్ళని రప్పా రప్పా నరకాలంటే యువతని ఇప్పటి నుంచి మత్తులో దింపితే తప్పేంటి?
కూటమి ప్రభుత్వం మీరు తీసుకురాని డిఎస్సి నోటిఫికేషన్ తెచ్చి 16,000 ప్రభుత్వ కొలువులకు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా తెచ్చింది. టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ లాంటి పెద్ద పెద్ద సంస్థలను ఆంధ్రాకు తీసుకొచ్చింది. కానీ మీరు యువతకి డ్రగ్స్ అలవాటు చేస్తూ, వారితో రప్ప రప్ప అనిపిస్తూ, హింస రాజకీయాలకు ప్రేరేపిస్తూ వారి భవిష్యత్తుని అంధకూపం చేస్తున్నారు. అంతేలే, నాయకుడికి నిబద్ధత ఉంటేనే కదా కార్యకర్తల క్రమశిక్షణతో మెలిగేది.